ఏంది లత ఇది? స్నానం చే
పిల్లల బాత్రూమ్ అది, పిల్లల బాత్రూమ్ అది.
ఇప్పుడే స్నానం చేసి కూర్చోండి. ఛ! నీ అబ్బా.
ఏ ఏ
ఏయ్!
ఏమైతుంది, పిల్లల బాత్రూమే కదా, బాగుందిలే.
చ, నర్వే. నీ అక్క. ఏంది? ఏం నాటకాలు చేస్తాను లత? ఇది జారుతుంది ఒక పక్క నాకు.
కూర్చో.
ఏయ్, జారుతుంది జారుతుంది. నీకు పోయేదా? తీ, మర్యాదగా తీ, మర్యాదగా తీ, మర్యాదగా తీ లత. నీకు పోయానా? నీకు పోయానా? నీకు పోయానా? నేను గమ్ము. వద్దు లత, వద్దు లత, జారుతుంది లత. నాకు అంత జారుతుంది లేద్దామంటే మొత్తం అర్థమవుతుందా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఫ్రాంక్ చేయాలని అయితే బాగా నిర్ణయించుకున్నాం కసితో. నేను, మా మామ, ఇద్దరు పిల్లలు అందరం కలిసి వాళ్ళ డాడీ మీద ఫ్రాంక్ అయితే చేస్తున్నాం. ఫ్రాంక్
మా కిటిగాని మీద ఇళ్ళ దొడ్డికేస్తున్నాం, ఇళ్ళ దొడ్డికేస్తున్నాం.
ఫ్రాంక్ ఏంటంటే అది తయారు చేసి బాత్రూమ్ లాగా బాత్రూమ్ అని చెప్పి తన మీద వేస్తాము. తన రియాక్షన్ ఎట్టుంటుందో ఏమో చూడాలి. ఫ్రాంక్ అనే అని మేము చెప్తున్నాం, కానీ తను ఏమనుకుంటాడో ఏమో చూద్దాం వీడియోలో అయితే. మరి అదైతే తయారు చేసుకుందాం అంతా. బయటికి పోయినాడు కదా, వచ్చేలోపు తయారు చేసుకొని ఎత్తి పెట్టుకుంటే పని చేసుకుంటాడు, ఏదో ఒకటి అప్పుడు వేసేద్దాం. ముందు కొంచెం బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. అంటే బాత్రూమ్ లాగా రావాలంటే కొంచెం పసుపు వేయాలి కదా, అందుకే పసుపు వేస్తుంది రెండు స్పూన్లు. గోధుమ పిండి అయితే అంతా అతుక్కొని మళ్ళీ జుట్టుకు అంతా అతుక్కుంటుంది కదా, మాతో మమ్మల్ని తలకాయ తింటాడు మళ్ళీ. అందుకే ఎందుకోసం ఎందుకు వచ్చిన గొడవ అని బియ్యం పిండి అయితే వేసిన, కలర్ కోసం పసుపు వేసిన. చెంబులో అయితే నీళ్ళు తీసుకుంటున్నా దాన్ని చిక్కగా కొంచెం కలపడానికి.
స్పూన్ తీసుకొని కలపద్దు, మీ చేత కలుపుతున్నా.
చేత్తో అయితేనే బాగుంటుంది, మనం స్పూన్తో అయితే ఆడాడ తెల్ల తెల్లగా ఉంటుంది. మళ్ళీ
వాడేమన్నా కొడతాడేటట్టున్నా ఇద్దరిని పట్టుకొని.
కొడితే ఇంకోరంత కలిపి మళ్ళీ పోసేది.
వీళ్ళనంటే ఏమన్నాడు అనుకో ఇద్దరిని, మన ఇద్దరిని ఏమంటాడో. యథాన్స్ పనైనా మీ నాన్న మీద నీ దొడ్డికి ఎత్తనావు నైనా.
మళ్ళీ గట్టిగా ఉంటే పడదు కదా, కొంచెం జోరుగా ఉంటేనే పడుతుంది.
బకెట్లో కలుపుదాంలే మళ్ళా ఇంకొకటి పతలాగా,
మరీ పతలాగా అయితే కసుకోదు మామ, అంతా నీళ్ళు నీళ్ళు ఉంటుంది.
ఇంకొకరు పతలాగా కలుపుదాం. దీంట్లోనే ఇంకో నీళ్ళు పోద్దామంటవా?
దీంతోనే పోతే సరిపోలే, మళ్ళీ బకెట్ ఎందుకు పని.
సరే పోయి అట్లే
జోరు జోరు బాత్రూమ్ అయితే రెడీ అయింది. బేదలు అయితే కొంతమంది కూర్చుంటారు కదా, పోసినాక ఎట్టుంటుందో చూడాల.
పోసి నాకు ఎట్లుంటుందో భజన భజన చేస్తాడేమో. వాని కోసం అయితే రెడీ చేసినాము. వాని మీద పోసినాక వాడు ఎంత గొడవ చేస్తాడో, మమ్మల్ని కొడతాడో ఎట్టున్నావు.
దీన్ని ఇక్కడే పెడితే కనుక్కుంటాడు కదా, యాడో చోట దాచిపెట్టాలి దీన్ని.
కెమెరా అయితే సెట్ చేసినాము. ఇప్పుడు కిట్టిగాడు వస్తాడు బయట నుంచి, ఏమంటాడో ఏమో చూద్దాం, సైలెంట్గా చేద్దాం. ఏయ్ అంటే డాడీ వచ్చినాడు,
ఇంత ఎండపూట యాడికి పోయినావు?
డాడీ వచ్చినాడు.
అయిపోయినా కానీ మీరేంది ఈడ కూర్చున్నారు?
కూర్చోండి అమ్మా, ఇట్రా
చల్లగాలి వస్తుంటే ఈడ కూర్చున్నావే. దా ఈడ కూర్చుందిరా నువ్వు.
కూర్చుందిరా. ఏయ్ కూర్చుందిరా,
ఈడెందుకు?
ఏ కూర్చుందిరా ఏమి చల్లగా ఎండ పోయొచ్చినా ఈడ కూర్చుందిరా ఏమి?
కూర్చుందిరా ఊరికేనే. ఏమి చల్లంగా ఉంది కదా,
అబ్బో ఇదేందో కొత్తగా.
ఏం కొత్తగా కూర్చోమని చెప్తాయి, ఈడ కూర్చో ఏమి గోడ కానుకుంటావని.
అమ్మా అబ్బా అమ్మా
ఎండకు తిరిగి వచ్చిన గోడ కానుకొని కూర్చోరా.
ఓయ్ మా కొత్తగా ప్రేమలు చూపిస్తాను. అరే అమ్మా
ఓయమ్మా
ఏ ఎప్పుడే మళ్ళీ ఉండు, టీ పెట్టుకొని వస్తాను.
ఏ thanks. టీ ఇప్పుడు ఎందుకు కాబట్టి?
బయటకు వచ్చా, సాయంత్రం అవుతుంది.
ఓయ్ అమ్మా అబ్బా
అమ్మా
రా మమ్మీ,
మళ్ళా వచ్చామంట్రా, పని ఉంది మళ్ళా వచ్చామంట.
నువ్వేడికి? అబ్బో ఆ చెక్కిలాలు కూడా తీసుకురా, చెక్కిలాలు.
చెక్కిలాలా తెస్తానంలే.
టీ టీ బాగుందా?
ఏంది లత ఇది? ఏంది
పిల్లల బాత్రూమ్.
పిల్లల బాత్రూము?
ఏ మా మీద వేసినప్పుడు లేదా దెబ్బలు తగిలిందా ఇది తగిలిందా అని పిల్లల బాత్రూమ్కి ఎంత చేస్తున్నావా?
ఏంది లత ఇది? స్నానం చే స్నానం చే ఇప్పుడే స్నానం చేసి కూర్చోండి.
పిల్లల బాత్రూమ్ అది, పిల్లల బాత్రూమ్ అది.
అబ్బా
ఏ ఏ
ఏయ్ బాత్రూమ్ ఏం పోస్తాడు ఏంది పిల్లలు? అది ఏం పోస్తే ఏం తప్పేమి? మళ్ళా
అబ్బా ఏదో జారుతుంది.
కూర్చో, బాగుందిలే.
నోరు మూసుకో.
తమాషకు లేరా కిటిగా.
ఏం ఏం తమాషాకురా?
ఏమైతుంది, పిల్లల బాత్రూమే కదా,
చూడు
బాగుందిలే.
అక్క, ఏంది ఏం నాటకాలు చేస్తాను లత?
మా మీద చేసినప్పుడు లేదా అంత సీరియస్ అవుతున్నా.
ఏంది ఇట్లా చేసినా ఎప్పుడన్నా తెచ్చిపోసినా మీ మీద?
చచ్చిపోయడం కాదు, అదంతా దెబ్బలు దిబ్బలు అని చేసినావు కదా, అందుకే
అది వేరు, ఇట్లా బాత్రూమ్ పోసింది లత.
బాత్రూమ్ బాగుందని బాత్రూమ్ బాగుందని
ఏ అబ్బా, ఏంది ఇదంతా నాశనం చేసినారు కదా.
పూసుకోగలత పగిలిపోతుంది అది.
తిక్క తిక్క చేస్తా. ఇది జారుతుంది ఒక పక్క నాకు.
కూర్చో,
ఏయ్ జారుతుంది జారుతుంది. ఏంది లత ఇది? ఏంది బా?
ఏం కాదులే, పిల్లల బాత్రూమే కదా.
వాళ్ళ పిల్లల బాత్రూమ్ పిల్లలు. అబ్బా, ఏం నాటకాలు చేస్తున్నావా? నాటకాలు చేస్తున్నావా? నాకు ఇది జారుతుంది ఒక పక్క, జారుతుంది జారుతుంది నిజంగా. ఇది కింద అంత గ్రానైట్ జారుతుంది నాకు.
పూసినా అనుకో
బాగుంది బాగుంది. ఏం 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 నాకే పూస్తావా? నీకు పూయొద్దా? నీకు పూయొద్దా? నీకు పూయొద్దా? తీ మర్యాదగా తీ, మర్యాదగా తీ. సరిపోయిందా? చాలే చాలే. జారుతుంది లత, జారుతుంది బా, జారుతుంది.
నాకంటే కూర్చున్నారు పిల్లలు ఉన్నారు కదా.
సరేలే, జా జారుతుంది, ఇదంతా జారుతుంది. మర్యాదగా రమ్మన్నప్పుడు రా.
ఏంటికి ఏమవుతుంది, బాగా పూసుకో.
జా జారుతుంది లత, జారుతుంది, జా
ఏంది పూసినావు కదా.
జారుతుంది. కూర్చో. నాకు వస్తే నీకు ఉయ్యనా? నీకు ఉయ్యనా? నీకు ఉయ్యనా? నేను గమ్ము. ఏంది చెప్తా అంటే గోడల పొంటి అంతా చూడు, ఏంది కొత్త బట్టలు గబ్బు గబ్బు చేసినావు. చ, బాత్రూమ్ ఎట తీసుకొచ్చా?
అంటే నీకు బాత్రూము ఇది ఏంది అనేది వాసన కూడా రాలేదా?
ఏం లత, ఏమబ్బా?
బాగుందని.
ఛీ, పిల్లల బాత్రూమ్ పూసుడేంది లత?
ఇది బాత్రూమ్ అనుకున్నావా? ఆయన బాత్రూమ్కు దీనికి తేడా తెలియదా నీకు?
మరి ఏంది ఇది?
బియ్యం పిండి పసుపు కలిపి పోసినాలే బాత్రూమ్ అని.
ఇక చూడు గోళ్ళు ఎట్లా గుచ్చుకున్నాయి, రక్తం వస్తుంది.
నాయేనా?
నీ కాకపోతే ఇంకా నాయి నాకే గుచ్చుకుంటాయా?
లేదు, గాజు ఏమన్నా గుచ్చుకుందేమో అబ్బా.
ఏంది బా, నేను సైలెంట్గా వచ్చి నా పాటిగా నేను కూర్చుంటే అంత అల్లరల్లరి చేస్తారు మీరు.
బాగుంది బాగుంది
వద్దు లత, వద్దు లత, వద్దు లత, జారుతుంది లత, వద్దు లత, జారుతుంది లత. నాకు అంత జారుతుంది లేద్దామంటే మొత్తం, అర్థమవుతుందా? ఏమిరా ఇది?
బాగుందిలే. కూర్చో కూర్చో కూర్చో, ఆడ చూడు ఒకసారి, చూడు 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 చూడు, కెమెరా పెట్టినాడు చూడు ఒకసారి.
పాపా బా, వదులు వదులు. కెమెరా చూపించేందుకు కూడా ఇట్లా జుట్టు పట్టి చేయాలా?
మళ్ళీ నువ్వే అట్టంట పోతున్నావు అని.
కెమెరా చూసుకుంటుంటా ఇంకా నేను. ఇప్పుడు బా బాత్రూమ్ అంతా ఎంత గబ్బు గబ్బు అవుతుందో. ఓ ఇదంతా కడగాలంటే ఎంత రోతా, మళ్ళీ నేనే కదా కడగాల్సింది. ఇగో గోళ్ళన్నీ గుచ్చుకో.
శనగపిండి ఫేషియల్, శనగపిండి ఫేషియల్
కలిపింది బియ్యం పిండి అంతా మళ్ళీ శనగపిండి పేసేయాలా? బాలా తప్ప నువ్వబ్బా చిరాకు.
బాగుంది పట. కూర్చో కొంచెంసేపు.
అరే రామా,
అంటే నీకు నచ్చలేదా ఇది?
ఏమి నచ్చింది నాకు పా.
దా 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 ఇట్రా దా ఇట్రా. ఇది ఉండు చెప్పండి. ఆడ అక్కడ చూడు ఒకసారి కెమెరాకు ఫేస్ చూపి ఎట్లుందనేది. చూసినారా ఫ్రెండ్స్ ప్రాంక్ వీడియో ఎట్లుందో? ఈ వీడియో కనుక మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మా ఆయన మీద ఇట్లాంటి ప్రాంక్స్తో మేము ముందుకు వస్తూనే ఉంటాం. చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ అండి, బాయ్.
నచ్చిందా మీ అందరికీ ప్రాంక్?